నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిన్న వయసులోనే దృష్టిలోపం రావడం చాలా బాధాకరం. విద్యార్థులకు కళ్ళద్దాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బీవీ. చిన్న వయసులోనే పిల్లలకు దృష్టి లోపం రావడం చాలా బాధాకరమని ఎమ్మిగనూరు శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జాతీయ అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ అధికారి డాక్టర్ సంధ్యారెడ్డి అధ్యక్షతన ఏర్పాట్లు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MLA BV Jayanageswara Reddy, Adoni deputy D M and H O Satyavathi, U P H వైద్యాధికారి doctor Veena, M E O two Madhusudan Raju, school management committee అధ్యక్షులు గోవిందరాజు, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు రఘు, కౌన్సిలర్ అమాన్, అవార్డు టీడీపీ ఇన్ఛార్జ్ రంగస్వామి గౌడ పాల్గొని ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వాలన అనంతరం దృష్టిలోపం ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథులుగా హాజరై ఎమ్మెల్యే చేతుల మీదుగా కళ్ళద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే దృష్టిలోపం రావడం చాలా బాధాకరమని, ఆయన మన సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ముందు చూపుతో దృష్టిలోపం ఉన్న పిల్లలకు కంటతడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి సంయుక్తంగా విద్యార్థులకు స్కానింగ్ టెస్టులు చేసి ఈరోజు కళ్ళద్దాలు పంపిణీ చేయడం శుభ పరిణామమని అన్నారు. ప్రధానోపాధ్యాయులు రఘు ఎమ్మెల్యేకు వివరించగా తక్షణమే స్పందించి ఎమ్మెల్యే బీవీ మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేసి హైస్కూల్లో తాగునీటి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం పాఠశాల ఆవరణంలో తాగుబోతులు సిట్టింగ్ వేసి తాగుతున్నారని పట్టణ సీఐకు తప్పనిసరిగా సోగనూరు రోడ్లో ఉన్న హైస్కూల్ వరకు రాత్రిపూట వచ్చి వారి భరతం పట్టాలని సూచించారు. నాడు నేడులో డబ్బులు దుర్వినియోగం తప్ప వైసీపీ ప్రభుత్వంలో చేసింది శూన్యమని, కోట్లు ఖర్చు పెట్టి నాడు నేడు పనులు చేయిస్తే పాఠశాలల శిథిలావస్థకు చేరుకున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, హైస్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ నీళ్లు పట్టుకుపోతారు సార్. నీళ్ళు లేవు సార్, పడలేదు. ఈ మధ్యలో పడడం లేదు.
సార్, ఇప్పుడు పన్నెండు అయిపోయిందంటే ట్యాప్ ట్యాప్ వాటర్ రావు సార్.
వాళ్ళ
నాడు నేడు చాలా కమాలు జరిగినాయి సార్. మీరు దానిపైన మీరు కాస్త దృష్టి పెడితే అన్ని బయట తీయాలి సార్.
అక్కడ స్కూల్లో ఉన్నాను. దీనికి సంబంధించి ఇమీడియట్గా పిల్లలకు మనకు యాక్చువల్గా బోర్ వేసాము, వాటర్ అక్కడ అన్నీ పెట్టాం, కానీ ఇప్పుడు అన్ఫార్చునేట్లీ అది పని చేయట్లేదు. దానికి వాటర్ కూడా ఇచ్చాము ఇచ్చాము కానీ రావట్లేదు. ఇది కొంచెము ఫస్ట్ త్రీ ఫేజెస్ కింద ఫస్ట్ ఏంటంటే కింద మీరు వాటర్ డిస్ట్రిబ్యూషన్లో ఏమైనా ప్రాబ్లం ఉందో చూడండి ఒకటి, number one. Number two number two ఏంటంటే ఒకవేళ అవసరమైతే ఇంకొక బోర్ అంటే బోర్ వేయించారు. దాని నుంచి కనెక్షన్ ఇప్పించండి. అర్బన్ హెల్త్ సెంటర్లో ఉంటే అక్కడ నుంచి కనెక్షన్ ఇప్పించండి. ఇక్కడ పక్కన పక్కన బోరు ఆల్రెడీ వాటర్ ఉంది, ఇక్కడ నుంచి ఇమీడియట్ కనెక్షన్ ఇప్పించేమన్నాము. ఆ కనెక్షన్ ఇప్పించేస్తే ఇక్కడ మీకు వాటర్ ఇబ్బంది ఉండదు ఇమీడియట్గా.
పక్కన గ్రౌండ్ ఉంది, క్రికెట్ ఆడేకి వచ్చి వాళ్ళందరూ తాగుతున్నారు. వాళ్ళు ఏం చేసినారో తెలియదు.
అంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు
లేదు సార్, పైప్ లైన్ ఇవతల ఉందంటే అవతలకి వేసినారు.
బడ్జెట్ అయిపోయినాక టూ త్రీ మంత్స్లో చిన్నబాబే మా లోకేష్ బాబు గారే కాబట్టి బ్రహ్మాండంగా చేస్తున్నారు. దానికి తగ్గట్టు పర్మనెంట్ సొల్యూషన్స్ వచ్చేస్తాయి.
కాంపౌండ్ వాళ్ళు ఏం లేదు సార్. దానికి కొద్దిగా మనకు హద్దులు ఇప్పిస్తే కొద్దిగా బాగుంటాయి సార్.
ఈ జెడ్పీ స్కూల్ సోగనూరు రోడ్ ఉంది చూసారా, టౌన్లో లాస్ట్. సో ఈ ఏరియాలో ఏమైందంటే సాయంత్రం కాగానే మన వాళ్ళు కొంచెం హుషారు ఎక్కువ, కొంచెం మందు తాగడం అవన్నీ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ గ్రౌండ్లో కూడా వస్తున్నారు, స్కూల్ ప్రిమిసెస్లో కూర్చుంటున్నారు. కొంచెం ఒకసారి బీట్ పెట్టి కొంచెం ఫాలో అప్ చేయండి, ఎందుకంటే ఇక్కడ జరగకూడదు స్కూల్స్ దగ్గర. ఇక్కడికి వచ్చేదన్నా ఏదంటే వాళ్ళు ఎక్కడ చేసుకుని అక్కడ చేసుకోవాలి, స్కూల్ దరిదాపులకు రాకూడదు. ఒకసారి నైట్ కానీ ఈ స్కూల్ టైమింగ్స్ వరకు ఇక్కడ ఈవినింగ్ టైంలో ఒకసారి మీరు అక్కడ వచ్చుకోండి. ఈ చుట్టుపక్కల గ్రౌండ్స్లో కూడా ఎక్కడ కనిపించినారు.
వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మా urban primary health centre M P H O Vijay గారు వారికి బొకే ఇచ్చి సత్కరిస్తారు. ఎంపీహెచ్ సంస్థ అధికారి గారిని కూడా వారికి వేదిక అలంకరించవలసిన స్థానిక జిల్లా పరిషత్ ముఖ్య అతిథి గారిని, ఎమ్మెల్యే గారిని ప్రార్థిస్తున్నాము.
మలయజ శుభ్రజ్యోత్స్నా పులకితయా శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
అచ్చా, కాదు కాదు, మామూలు అంతకుముందు కూడా ప్రోగ్రామ్ మనం చేసాం.
ఈ కార్యక్రమాన్ని రెడ్డి గారు అధ్యక్షత వహించి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
మరియు స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. ఆ, పూర్తిగా I screening నుంచి డిసెంబర్ దాకా స్టూడెంట్స్ ఐడెంటిఫై చేసి ఇన్స్టిట్యూట్కి రెఫర్ చేయడం. కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా లాంచింగ్ జరుగుతుంది. మన టోటల్ కర్నూలు డిస్ట్రిక్ట్లో టూ not one స్కూల్స్లో one lakh twenty six thousand four hundred children screen చేశాము. త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ చిల్డ్రన్కి స్పెక్టికల్స్ అవసరమని ఐడెంటిఫై చేయడం జరిగింది.
మీరు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వెంటనే మీ తల్లిదండ్రులకు కానీ లేకపోతే ఇక్కడ ఏఎన్ఎం, ఆశా వర్కర్ వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారు. ప్రతి వారము ఐరన్ టాబ్లెట్స్ పంపిణీకి దానికి వస్తుంటారు కాబట్టి వాళ్ళకి వెంటనే తెలియజేయాలి. ఇంట్లో టీవీ చూడడం కానీ, సెల్ ఫోన్ సెల్ ఫోన్ అనేది చాలా అడిక్షన్ అయిపోయింది పిల్లలందరికీ. ఇంటికి వెళ్ళగానే మీ అమ్మ నాన్న వాళ్ళ ఫోన్లు ఉంటాయి, అవి చూస్తూ ఉంటారు. సో ఆ స్క్రీన్ టైం తగ్గించుకోవాలి. ఆ స్క్రీన్ టైం తగ్గించుకుంటే కంటికి సంబంధించిన, చూపు సంబంధించిన ఏమి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. So weekly iron folic acid tablets కార్యక్రమంలో ఐరన్ టాబ్లెట్స్ ఇస్తారు, అవి కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
మనకు అన్ని అవయవాలు చక్కగా ఉన్నప్పుడు మాత్రమే మనం అన్ని పనులను చేసుకోగలుగుతాం. ఏర్పరచుకోండి అని చెప్పేసి లాస్ట్ జూలైలో మనకు ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగింది. ఆ మేరకు మనకు ఏవైతే మన విద్యార్థులకు అనుకూలంగా ఉంటాయో, మనకు మన ప్రాంతంలో ఏవైతే సమృద్ధిగా పంటలు పండి మనకు కంటి చూపు కంటి చూపు బాగాలేకపోతే మరి ఆ విద్యార్థి తాను అనుకున్నటువంటి వాళ్ళ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అనుకున్నటువంటి లక్ష్యానికి చేరుకోవడానికి సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. కాబట్టి కంటి చూపు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి పాఠశాల ప్రతి పాఠశాలలో కూడా మరి ఎవరికైతే కంటి చూపు లోపంగా కనిపిస్తుందో వాళ్ళకు ఉచితంగా మనకు అద్దాలు కూడా ప్రభుత్వమే ఇవ్వడం జరిగింది.
చాలా మటుకు స్కూల్లో పిల్లలకు ఈ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి అసలు పిల్లల యొక్క ఐసైట్ ని, అదేవిధంగా మీలో ఉన్నటువంటి ఏదైనా కానీ ఇబ్బందిని కానీ గుర్తించాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని పెట్టడంతో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ, ఈ ప్రభుత్వం యొక్క దృక్పథం కానీ మీకు అందరికీ అర్థమవుతుంది ఈ పాటికి. ఎందుకంటే స్కూల్లో ఉండే పిల్లలే రేపటి పౌరులు, మీ భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, అదే రకంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గం భవిష్యత్తు మీరందరూ కూడా గొప్ప ఉద్దేశంతో మీకు విద్య నేర్పించినప్పుడు విద్యా భాండాగారాలైనటువంటి స్కూల్స్, అదే కాకుండా ప్రభుత్వ ఆలోచన కూడా మీ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని ఆశా వర్కర్లు కావచ్చు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవడానికి కారణం దాదాపుగా మన క్షేత్రస్థాయిలో చూస్తే మీరు అంగన్వాడీ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి మన స్కూల్ స్థాయి వరకు కూడా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పోషక ఆహారాలు, అదే రకంగా మనకు విటమిన్ డెఫిషియన్సీ కూడా ఈ రోజుల్లో ఎక్కువగా అవడం, మన ఆహార అలవాట్లే కాకుండా ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు తీసుకోకపోవడం కాకుండా అదే రకంగా మనకున్నటువంటి టెక్నాలజీతో వచ్చే కొత్త సమస్యలు కూడా ఈ రోజు పిల్లలకు తెలియకుండా మీకు ఐసైట్ ప్రాబ్లం వచ్చేటువంటి పరిస్థితులు. మనకు రాష్ట్ర, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా ఈ యొక్క స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా కానీ ముందుగా మనకు జబ్బు వచ్చేదానికంటే ముందు జబ్బు నివారణ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మామూలుగా ప్రొఫిలాక్టిక్ అంటే స్క్రీనింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన స్క్రీనింగ్ చేయడం అనేది చాలా అవసరం. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఒక గొప్ప సంకల్పంతో ఇటువంటి ఆలోచన, ఇది చూడడానికి చాలా ఏముందిలే చిన్న స్క్రీనింగ్ టెస్ట్ ఏముంది పెద్ద, దీని వచ్చి మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సైట్ వచ్చిన పిల్లలందరినీ గుర్తించి ఈరోజు అద్దాలు పంపిణీ చేస్తున్నాము. కానీ ఈ అద్దాలు ఎవరికైతే వచ్చాయో దాంట్లో లోతుగా చూస్తే మీరు ఆ అబ్బాయికి ఈ వయసులోనే ఆ అమ్మాయికి కానీ ఈ రకమైనటువంటి సైట్ ప్రాబ్లం వచ్చిందంటే అది ముందుగానే గుర్తించి దీంతోటే నివారణ చేసిపోతే కట్టడి చేసి, అంటే దీంతోటే నివారణ అయిపోతుంది చెప్పను, కానీ మీలో ఈ రకమైన లోపం ఉంది అని కనిపెట్టి ఈరోజు ఈ అద్దాలు ఇచ్చి మళ్ళీ మీకు కనిపించే విధంగా చక్కగా అదే రకంగా సెన్సిటైజ్ చేయడం మీ అందరికి కూడా. ఎందుకంటే గతంలో చూసి పేరెంట్స్ టీచర్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది నేను కూడా నేను ఎంఈఓ గారితో మాట్లాడేది, రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ బాబు గారు ఏదైతే పెట్టాలని చెప్పి ఆ రోజు రాష్ట్రం మొత్తం పెట్టడం జరిగింది. నేను ఎంఈఓస్ అందరినీ కూడా మనం రివ్యూ చేద్దామని కూర్చొని మాట్లాడుకొని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా ఎంఈఓ టీచర్స్ అదే అధికారుల కోఆర్డినేషన్ మీటింగ్ ని ప్రతి టూ మంత్స్ ఒకసారి స్కూల్స్ లో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను వారిని కోరడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలే కాకుండా ఇక్కడ స్కూల్స్ లో టీచర్స్ కు ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూళ్ళు దానికి సంబంధించినటువంటి సమస్యలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వ దృష్టిని తీసుకుపోవడానికి, అదే రకంగా కోఆర్డినేషన్ స్టూడెంట్ కానీ టీచర్ కానీ పేరెంట్ కానీ మనందరం కూడా కలిసి కూర్చుంటే మీ భవిష్యత్తుకి బాటలు వేసేటువంటి గురువులు ఎంత ముఖ్యమో, తల్లిదండ్రుల కంటే గురువులు ఎంత ముఖ్యమో తల్లిదండ్రులు అంతే ముఖ్యం. మీరు చక్కగా చదువుకొని ఆరోగ్యంగా మీ ఆరోగ్యాన్ని కూడా మానిటర్ చేసి ఈరోజు ఈ యొక్క అద్దాలు ఇచ్చేటువంటి కార్యక్రమం అంటే కొంచెం నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే ఈ ఏజ్లోనే మీకు ఈ స్క్రీనింగ్లో ఈ రకమైనటువంటి స్పెక్టికల్స్ స్పెక్స్ రావడం అనేది నిజం చెప్పాలంటే కొంచెం బాధాకరం. దాంట్లో గ్రౌండ్ రియాలిటీ ఇప్పుడు డాక్టర్స్ అందరూ వేదిక మీద ఉన్న నేను కూడా డాక్టరే కాబట్టి ప్రొఫెషన్గా నేను మీలాగా ప్రాక్టీస్ చేయకపోయినా చెందకపోయినా, బట్ ప్రాబ్లం ఏంటంటే గ్రాస్ రూట్ ప్రాబ్లం అనేది ఏంటంటే ఇప్పుడు డెఫిషియన్సీ కావచ్చు, లేకపోతే అలవాట్లు కావచ్చు. ఈ పాటికే మీకు ఈ వయసులోనే చిన్నప్పటికే అద్దాలు వచ్చేస్తే ఇక రాను రాను పొరపాటుగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ స్క్రీనింగ్ కూడా చేయకపోతే ఇంకా మీకు పూర్తిగా చూపే మందగించేటువంటి పరిస్థితి మీరు పెరిగే కొద్ది వచ్చేటువంటి పరిస్థితి. పిల్లలకి ఏదైతే ఈరోజు సైట్ వచ్చిందో మీరు కొంచెం అలర్ట్గా ఉండాలి. బాగా ఇప్పుడు కనిపిస్తుంది, లేకపోతే బ్లాక్ బోర్డ్ మీద టీచర్ గారు ఏమి రాశారో కూడా కనిపించినటువంటి పరిస్థితి. మైనస్ వన్ అంటే ఈ ఏజ్కే ఒక ఇబ్బందికరమైనటువంటి ఈ ప్రాబ్లం స్టార్టింగ్లో, ఎందుకంటే ఇప్పుడు మీరు విద్యాధికారి మన డాక్టర్ సంజయ్ రెడ్డి గారు అడుగుతున్నా, ఎందుకంటే ఇటువంటిది ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు ఒక స్క్రీనింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉందంటే ఇంత మంచిగా మీ ఆరోగ్యం గురించి కానీ మీ భావి భారత పౌరులైనటువంటి మీ అందరి ఆరోగ్యం గురించి ఆలోచించి ఈ నిర్ణయాలు తీసుకునేటువంటి మంచి ప్రభుత్వానికి మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి చప్పట్లు కొట్టాలా వద్దా? నీ పేరు? So minus one point five.
వీళ్ళని ఎక్కువగా ఆకుకూరలు తినమని చెప్తున్నాను.
G Raju sixth class. ఇదిగో అమ్మ బాక్స్.
ఇక్కడ అందరూ
నేను మిమ్మల్ని కోరింది ఏమంటే ఎక్కువ బ్రీఫ్గా లైట్ చెప్పాను. పేరెంట్స్ని పిలిపించి వైటమిన్ డెఫిషియన్సీ లోపం అనేది కూడా ఉంది. మంచి వెజిటేబుల్స్ కానీ మంచి ఆకుకూరలు కానీ మీరు పేరెంట్స్ ఇప్పుడు వచ్చిన స్క్రీనింగ్ డేటాను పెట్టుకొని పిల్లలకు వచ్చిందంటే ఇబ్బంది కలగకుండా చేసేటువంటి స్క్రీనింగ్ ఏదైతే ఉందో
Eighth class. Pavitra seventh class. Sir ఇట్లకెళ్ళి తిరిగి.
సార్, దీన్ని మొత్తం మేము టీచర్స్ తలా కొంత ఫండ్ చేసుకొని ఈ రూమ్ని మొత్తం ఈ ట్యాంకు మోటార్ అంతా మేము పెట్టి వెయ్యి ఐదు వేలు మూడు వేలు అట్లా వేసుకొని మేము మేము అరేంజ్ చేసుకున్నాం సార్.
చేద్దాం. దీని మీద కూడా ఏం చేయాలి ఎట్ చేయాలో చెప్తాం, మీరేం వరీ కావద్దు. క్షేత్రస్థాయిలో ఉండే ప్రతి రంగంలో కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఒడిసిపెట్టుకుంటూ ఈరోజు పిల్లలకు సంబంధించి స్కూల్స్లో ఏదైతే ఉందో స్క్రీనింగ్, అంధత్వ నివారణకు ఈరోజు ప్రత్యేకంగా ప్రతి పిల్లవాడి యొక్క భవిష్యత్తుని ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని స్కూల్లో పిల్లలే రేపటి పౌరులుగా మంచి ఉన్నత స్థితికి పోయేటువంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో వారి ఆరోగ్యాన్ని మీద దృష్టి పెడుతూ పిల్లలకి ఈరోజు టెస్టింగ్ ఏదైతే స్పెక్టకల్స్ ఎవరికైనా కానీ సైట్ ఉన్నా దాన్ని స్క్రీనింగ్ చేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉన్నటువంటి సైట్ ప్రాబ్లం ఉన్నటువంటి వారిని గుర్తించి స్క్రీనింగ్ చేసి వాళ్ళకంతే ఈరోజు స్పెక్టికల్స్ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం ప్రభుత్వానికి. ఎందుకంటే పిల్లలకి చాలా మటుకు చదువుకునే రోజుల్లో వాళ్ళకి ఆ సైట్ ఉన్నట్టు తెలియకపోవచ్చు, కానీ అదే పెరిగి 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 ఇంకో మేజర్ సమస్య అంధత్వానికి దారి తీసేటువంటి పరిస్థితులు కూడా చూసాం. కాబట్టి ఈరోజు ఇటు వైటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, అదే రకంగా పోషకాహారాల గురించి, విలువల గురించి, అదే రకంగా ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీని దుర్వినియోగం అంటే దానివల్ల వచ్చే డిఫెక్ట్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ వాటిని కూడా ఎడ్యుకేట్ చేసి ఈరోజు గురువులందరూ కూడా చెప్పి తండ్రులకు పేరెంట్స్ కూడా తెలియపరిచే విధంగా ఈ స్క్రీనింగ్ ద్వారా పిల్లలందరికీ ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళని సెన్సిటైజ్ చేసి ఆ యొక్క సైట్ ప్రాబ్లం ఏదైతే ఉందో ఇక్కడ కట్టడి చేసే విధంగా అద్దాలు ఇవ్వడం జరిగింది. పదకొండు స్కూల్స్ మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మూడు వందల ఎనభై రెండు మందికి సైట్ ప్రాబ్లం ఉందని గుర్తించడం జరిగింది. ఈరోజు ఎంఈఓ గారిని, అదే రకంగా హెడ్ మాస్టర్ గారిని, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా స్కూల్స్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా టేకప్ చేసి ప్రభుత్వం ఏదైతే ఒక మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ విజయవంతం చేస్తూ పిల్లలకు మేలు చేసేటువంటి యొక్క విషయాల్లో ముందుకు పోతున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే చెబుతున్నాం.